పవన్ కల్యాణ్ గారు హిందువులన్నా, హిందూ నాయకులన్నా, హిందుత్వం మీద ఎలాంటి అభిప్రాయం ఉంది అన్నది చూద్దామా? నేనేదో చెప్పడం కాదు, పవన్ కల్యాణ్ అంటే మాకు ఇష్టం, కానీ సనాతన ధర్మం మీద చాలా ఫైట్ చేసిండు. సో అలాంటి సనాతన ధర్మం మీద ఫైట్ చేసినటువంటి మిస్టర్ పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడాడో విందామా?
వాళ్ళు కూడా ఎక్కువ మంది ఆడేది కూడా హిందువులే, అది కూడా చెప్తున్నాను. అసలు ఇలాంటి గొడవలు పెట్టింది హిందూ నాయకులు తప్ప మిగతా నాయకులు చేయరు అసలు. వాళ్ళకి రాదు వాళ్ళకి. ఇలా విడకొట్టి విభజించింది. ఇప్పుడు నిజంగా తిరుమలలో హిందూ ధర్మం రక్షించాలంటే దానికి ఏం చేయాలి? దానికి స్థానికంగా ఉండే ఎమ్మెల్యే కూర్చొని వీళ్ళు చేయకూడదు, లేదంటే అధికారులు ఉన్నారు, టీటీడీ అధికారులు చేయకూడదని చెప్తే సరిపోద్ది కదా. మీరే ఎంకరేజ్ చేసి మీకే గొడవ కావాలి, ఎందుకంటే మనకు ఓట్లు చేల్చాలి. ఇది చేస్తున్నది హిందూ నాయకులు. హిందూ నాయకులు ప్రేరణ లేకుండా, ప్రోద్బలం లేకుండా ఇవి జరగవు.